Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. గత కొన్ని రోజులుగా మనం కీళ్ళ నొప్పులు, కీళ్ల వాతం తాలూకు లక్షణాలు చెప్పుకుంటున్నాం. అందులో ఇంకొక ముఖ్యమైనటువంటి కీళ్ల వాతం లక్షణమే యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అంటాము. అంటే వెన్నుపూసకు సంబంధించినటువంటి కీళ్ల వాతం లక్షణం మనం కొద్దిగా అరుదుగా మనం చూస్తుంటాం. రోడ్డు మీద నడిచేటప్పుడు కానీ, ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు కానీ, రద్దీ ప్రాంతాల్లో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో మనం చూస్తూ ఉంటాం. కొందరు గూనిలాగా మొత్తం వంగి నడుస్తూ ఉంటారు. మెడ కింది భాగమైనటువంటి ఎముక బెండ్ అయిపోయి వంగి నడుస్తూ ఉంటారు. సో నిటారుగా నడవలేరు. ఇది యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అనే లక్షణం అండి. ఈ లక్షణంలో ఎందువల్ల నిటారుగా శరీరం ఉండలేదంటే ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. ఏదైనా మానసిక సమస్య ఎక్కువ కాలంగా పెట్టుకొని దాని మీద పదే పదే చింత పెట్టుకొని మానసిక ప్రశాంతత లోపించినట్లయితే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వస్తాయి. అందులో ఈ యాంకైలోజింగ్ స్పాండిలైటిస్, అలాగే రుమటైడ్ ఆర్థరైటిస్, అలాగే సోరియాసిస్ ఇలాంటి లక్షణాలు వస్తాయి. ఈ లక్షణం ఏ విధంగా గుర్తించవచ్చంటే ముఖ్యంగా వెన్నునొప్పి విపరీతంగా ఉంటుంది, ఎడతెరపి లేకుండా జ్వరం రావడము, నీరసంగా ఉండడము, ఒక నెల రెండు నెలల వ్యవధిలోనే నిటారుగా నడిచే వ్యక్తి గూనిలాగా వంగి నడుస్తూ పోతాడు. నెలన్నర రెండు నెలల వ్యవధిలోనే నడక అనేది కంప్లీట్గా మారిపోతుంది. ఇది యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అంటాం. దీన్ని మనం చూసినట్లయితే టెలిస్కోపిక్ స్పైన్ అనేటువంటి కండిషన్గా మనం చూడొచ్చు. వీటిని ఎక్స్రే, ఆ వెన్నుపూసకు ఎక్స్రే మనం చేయించినట్లయితే వెన్నుపూస అంతా కూడా నిటారుగా కూడా మారిపోయే ప్రమాదం ఉంటుంది. అంటే ఒక బ్యాంబో స్పైన్ లాగా కనిపిస్తుంది. దాన్ని యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అనే లక్షణం అని చెప్పుకుంటున్నాం. ఈ నొప్పి నిటారుగా రావడానికి మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే పెయిన్ కిల్లర్లతో ఎలాంటి ఉపయోగం ఉండదు. సర్జరీ చేయాలి అని అంటారు. సర్జరీ కూడా 100% ఇంప్రూవ్మెంట్ అనలేమండి. ఆ నొప్పి ఎంతకాలంగానైనా సఫర్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ లక్షణం వచ్చేనటువంటి కొత్తల్లోనే హోమియోపతి మందులు వాడితే కంప్లీట్గా తగ్గుతుంది. అండ్ చాలామంది పొరపాటు ఏంటంటే, మంచి డైట్ చెప్పండి డాక్టర్ గారు, ఆ డైట్ తీసుకుంటాం, నొప్పికి మందులు అక్కర్లేదండి అంటూ అంటూ ఉంటారు. కానీ ఇది కాదండి. ఎప్పుడైనా ఏ ఫుడ్ అయినా ఎంతవరకు అవసరం అంతవరకు తీసుకోవాలి. ఉదాహరణకు ఇప్పుడు మనం కాకరకాయ జ్యూసు, సపోటా జ్యూసు, క్యారెట్ జ్యూస్ అన్నాం. అవి మంచివి అంటారు డాక్టర్ గారు. అంటే అర్థం వారానికి 1-2 సార్లు తీసుకోమని, రోజంతా దాని మీద ధ్యాస పెట్టుకోమని కాదు. సో ఇలా ఎక్కువగా రోజంతా రోజుకు ఒకసారి, ఒక్కసారి, 2 సార్లు తీసుకోవడం వల్ల ఏమవుతుంది, అన్నెసరిగా దాని యొక్క టాక్సిసిటీ శరీరంలో పెరిగిపోతుంది. అంటే దాని యొక్క దుష్ప్రభావాలు శరీరంలో స్టార్ట్ అవుతాయి. అది కొత్త రోగానికి దారితీస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు అలా చేయొద్దండి. ఇకపోతే ఈ ప్రాబ్లం రావడానికి ఇంకొక ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే HLA-B27 అనేటువంటి జెనెటిక్ డిజార్డర్ అండి. వంశపారంపర్యంగా కీళ్ల నొప్పులు ఉండేటువంటి వ్యక్తులకు ఈ లక్షణం వస్తుంది.
HLA-B27 అనేది జీన్ పేరు, ఆ జెనెటిక్గా చేసేటువంటి ఆ జీన్ యొక్క పరీక్ష పేరండి. ఈ లక్షణం ఉండేటువంటి వ్యక్తులకు కీళ్ళ నొప్పులు జీవితాంతం ఉంటాయి. అయితే జీవితాంతం ఇంగ్లీష్ మందులు వాడలేం కదా. ఓ 4 ఏళ్ళు, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు వాడేసరికి కిడ్నీ డ్యామేజో Liver damage అవుతుంది. అలా వద్దు కాబట్టి హోమియోపతి మందులు ఒక 1 year to 2 years పాటు వాడినట్లయితే ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. ఇక ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కాంప్లికేషన్స్ అస్సలు ఉండవు. హోమియోపతి మందులు చాలా చక్కని మందులు. మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఆయుష్ మినిస్ట్రీ అని ఉంటుంది. ఆ ఆయుష్ మినిస్ట్రీ వారు ప్రతిపాదించినటువంటి మందులు ఇవి. సో గవర్నమెంట్ అప్రూవ్డ్ మందులు కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ప్రశాంతంగా రెగ్యులర్గా వాడుకోవచ్చు, కాంప్లికేషన్స్ కూడా లేవు. అండ్ బయట మందులతో పోల్చుకుంటే తక్కువ కాస్ట్ కూడా ఉంటాయి. సో రెగ్యులర్గా ఈ కండిషన్కి వాడుకుంటే అది ముదరకుండా ఉంటుంది. పెయిన్ కిల్లర్లు వాడకుండా లివర్ని, కిడ్నీని కూడా డ్యామేజ్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ రకమైన సమస్యల్లో మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉన్నా, మీరు గమనించినా కూడా హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేస్తాయి. సో హోమియో మందులు వాడండి. ఇక దీనికి ఒక చిన్న తాత్కాలిక ఉపశమనం కోసము నేను ఒక మందు పేరు చెప్తాను. హోమియోలో మందు పేరండి నాట్రమూర్ 12X అండి. నాట్రమూర్ 12X. ఈ మందును పొద్దున 4 మాత్రలు, రాత్రి 4 మాత్రలు. చప్పరించేవి మాత్రలు అంటే ఏవో పెద్ద సైజు ఉంటాయి అనుకోకండి, చప్పరించేటువంటి చిన్నటి మాత్రలు. ఇవి 2 పూటలా చప్పరించండి, ఒక వారం 10 రోజుల పాటు చేయండి, కొంత ఉపశమనం ఉంటుంది. ఇది కంప్లీట్ పరిష్కారం కాదు, కొంత ఉపశమనం ఉంటుంది. వెంటనే డాక్టర్ గారిని సంప్రదించండి, లేదా నాకైనా కాల్ చేయండి. నా దగ్గర టెలిమెడిసిన్ కూడా ఉంటుంది. సో మీరు రాలేని పక్షంలో హోమియో మందులు అనేవి కొరియర్ పోస్టుల ద్వారా కూడా పంపించగలుగుతాము. తద్వారా కాంప్లికేషన్ నివారించుకోవచ్చు, లైఫ్ స్పాన్ని పెంచుకోవచ్చు, జీవిత కాలాన్ని మనం పెంచుకోవచ్చు, ముదరకుండా, కాంప్లికేట్ కాకుండా. సో బెటర్ మెడిసిన్స్ అనేవి హోమియో బెస్ట్ మెడిసిన్స్ అన్ని. సో ట్రై చేయండి, మంచి రిలీఫ్ ఉంటుంది. విన్నారు కదా వ్యూయర్స్, ఇలాంటి మంచి కార్యక్రమంలో రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇదే కార్యక్రమంలో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.